ఓం గణేష శారదా గురుభ్యో నమః. గీతాబోధలో భాగంగా ఇవాళ మనం ఈ కర్మయోగం అండి మూడో అధ్యాయంలోకి వచ్చాం. దీని పేరు అయినా అదే, మనకు పెద్దవాళ్ళు లేండి, కృష్ణుడేం పేర్లు పెట్టలేదు, మన వాళ్ళు పెట్టింది. దీంట్లో ఎక్కువ కర్మకాండ గురించి ఈ ఎక్కువ చెప్పాడు కాబట్టి దీని కర్మయోగం అని పేరు పెడుతూ ఆయన ఐదో శ్లోకంలో అంటారండి, నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టత్ అకర్మకృత్. అందు అంటాడు, ఎవయా ఎవడు లోకంలో పని చేయకుండా ఎవడు ఉండలేడు కదండి. ఇప్పుడు మీరు చూడండి, పిచ్చివాడు కూడా, మనం పిచ్చివాడు అనుకుంటే వాడు కూడా రాయి అటు ఇసిరేస్తాడు ఇసిరేస్తాడు, ఏదో నోటుకు వాడికి ఏం మనస్సు సరిగ్గా లేకపోయినా ఏదో మాట్లాడుతుంటాడు. ఆ పిచ్చి మాటలు మాట్లాడుతుంటే వాడు పిచ్చివాడు అంటాం మనం. కానీ వాడు ఏదో మాట్లాడుతుంటాడు, గవ్వ అటు ఇటు తిరుగుతుంటాడు, వాడు చూసి మనం భయపడుతూ, పిల్లలైతే మరీ దూరంగా వెళ్ళవో అని అరుస్తుంటారు వాడిని చూసి. అందువలన ఏ పని చేయలేని వాడు లోకంలో ఎవడో కూడా ఉండడు. కర్మేంద్రియాన్ని సంయమ్య ఆస్తే మనసాస్మరన్ ఇంద్రియార్థాన్ని విమూఢాత్మ మిథ్యాచార. ఇది ఆ కర్మ చేయటంలో నుండి కొంతమంది నటించే వాళ్ళు ఉంటారండి. నిజానికి వాడికి వైరాగ్యం కలగలేదనుకోండి, కలగనప్పుడు సంసారంలోనే ఉండాలి, ఏదో భార్య పిల్లలు చక్కగా కాలక్షేపం చేసుకుంటూ ఉండాలి. అది వాళ్ళనేమో వదిలేసి, లేదా అసలు పెళ్ళే చేసుకోకుండా కషాయ బట్టలు కట్టుకొని నాకు వైరాగ్యం వచ్చేసిందని చెప్పేసేసి ఏదో ఒక ఆశ్రమం పెట్టుకుంటాడు. కానీ వాడు ఏం చేశాడు, కర్మేంద్రియాన్ని సంయమ్య అంటే ఇంద్రియాలను, ఈ కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలనే కదండి, చూపు కన్ను వినేవి ఇవన్నీ, వీటిని బలవంతంగా నిగ్రహిస్తాడు. ఓ స్త్రీ కనిపించింది, మనసు లాగుతుంటుంది, అబ్బో అందంగా ఉందే భలే ఉందే అనుకుంటాడు. ఓ పదార్థం కనిపించింది తింటే బాగుండు అనుకుంటాడు. కానీ తింటే వాళ్ళు భక్తులు నవ్వుతారేమో అని ఆ పదార్థాలు అక్కడ పెడితే మళ్ళీ అది భక్తులకు ఇస్తున్నట్టు నటిస్తాడు, నటన. అంతేగాని వాడికి వైరాగ్యం లేదు. ఇట్లా ప్రవర్తించి చివరికి ఎప్పుడు ఎప్పుడూ అవకాశం వాడికి ఒంటరిగా వచ్చినప్పుడు బయటపడిపోతాడు. బయటపడిపోతే ఇలా చెరసాల పాలైన వాళ్ళు ఉన్నారండి. వాళ్ళ ఆశ్రమాల్లో అందరూ లేరు, మహాత్ములు ఉన్నారు. అందుకే ఏ పుట్టలో ఏ పాముందో మనకు తెలియదండి. కొంతమంది మంచివాళ్ళు ఉన్నారు, కొంతమంది చెడ్డవాళ్ళు ఉండే ఇవాళ వాళ్ళ పేర్లు కూడా ఎన్నో పత్రికల్లో మనకి ఈ స్త్రీలతో సంబంధం ఉన్నవాళ్ళు జైలు పాలైనటువంటి కాషాయ దారులు దారులు కూడా ఉన్నారండి. అందుకనే ఇక్కడ భగవద్గీతలో దాన్ని ముందే గ్రహించి ఆయన అంటున్నాడే, ఎవరైతే బలవంతంగా మనస్సు నిగ్రహించినట్టు నటిస్తాడో ఆయనకు భగవాన్ ఒక పేరు పెట్టారండి, మిథ్యాచార ఇది ఉచ్యతే. వాడికి మిథ్యాచారుడు అని పేరు పెట్టాడు. ఎందుకనంటేనండి అది సరైన వైరాగ్యం కాదు అని కూడా ఆయన చెప్తున్నాడండి. అయ్యా అందుకని ఎస్ ఇంద్రియాణి మనస నియమ్య ఆరభతే అర్జున కర్మేంద్రియ కర్మయోగం అసక్త స విశిష్యతే. అందువల్ల వాడు కర్మయోగం అంటే ఏంటంటే ఇది జ్ఞానయోగం. ఏది? ఇంద్రియాలను నిగ్రహించి వెళ్ళి వేదాంతంలోకి వెళ్ళి దా ధ్యానం చేయాలి, తపస్సు చేయాలి అనేది జ్ఞానయోగం. అందరికీ అది సాధ్యం కాదు. ఆ సాధ్యం కానప్పుడు మనం ఏం చేయాలంటున్నాడు? మనస్సుతో ఇంద్రియాలను వశపరుచుకుంటంలో అనాసక్తుడైనటువంటి వాడు, అంటే ఆ పని చేతగానటువంటి వాడు, ఇంద్రియాలంటే ఆ ఇంద్రియాల ద్వారా కర్మాచరణను కావిస్తే వా ఆ మిథ్యాచారుడైన సన్యాసి కంటే కర్మాచరణ చేసేటువంటి కోరికల కోసం భగవంతుడు ఆరాధించేవాడు, యజ్ఞంగా చేసేవాడు వీడే ఉత్తముడు అని చెప్పి భగవాన్ చెప్తున్నాడు. ఇది ఇక్కడ గమనించాలి. అంటే ఏంటనమాట, జ్ఞానిలాగా నటించేవాడికంటే సంసారంలో ఉండి కర్మలు చేసేవాడు వాడే వాడు వాడికి ఆసక్తి, వాడికి ముందే తెలుసు, నేను ఈ సన్యాసంలో కడితే వీళ్ళను పెట్టి ఉండలే, వదిలిపెట్టి ఉండలేను రా అంటాడు. అయితే అలా చేస్తుండగా ఆ కర్మలోంచి నిష్కామ కర్మలో కడతాడు. అది క్రమంగానండి, ఏదో పదో తరగతి ఇంటర్మీడియట్ అలా చదివి చివరికి గ్రాడ్యుయేషన్కి వెళ్ళంటే జ్ఞానయోగంలో. అందుకనే అడిగినప్పుడు వెంటనే సమాధానం చెప్పలా, జ్ఞానయోగం మంచిదా కర్మయోగం మంచిదా అని చెప్పమంటే చెప్ దానికి ఎక్స్ప్రెషన్ చెబుతున్నాడు. ఇది జ్ఞానయోగం మంచిదే, బలవంతంగా చేస్తే జ్ఞానయోగం మంచిది కాదు, కర్మయోగం చెడ్డది కాదు. ఎందుకనంటే జ్ఞానయోగం చేయలేని వాడికి ఈ కర్మయోగంలోనే ఉండి ఇంద్రియాలను అనుభవిస్తూ భగవంతుని ఆరాధన చేస్తూ ఉండటం అటువంటి వాడికి కర్మయోగమే మంచిది. కాబట్టి ఎలా చేయాలంట, నియత కురు కర్మత్వం కర్మ జ్యాయో హి అకర్మణ. ఇంకా ఏం చెబుతున్నాడంటే, అయ్యా కొంతమంది అసలు ఏం చేయకుండా తిని కూర్చొని ఏమిటి ఎక్కడ వెళ్ళి కష్టపడతాను, శరీరం శ్రమ పడుతుంది, నిద్రపోతూ పడుకుంటారు, స్నానం ఉండదు ఏముండదు. ఆ లేస్తాడు, ఆకలేసినప్పుడు ఏదో కొంచెం తింటాడు, మళ్ళీ పడుకుంటాడు. అంటే అకర్మకృత అంటే సోమరితనం. ఇందాకేమో జ్ఞాని కంటే కర్మ చేసేవాడు మంచిదన్నాడు. ఇప్పుడు ఏమిటనమాట, ఈ అసలు సోమరి కంటే ఈ కర్మ చేసేవాడైనా వీడే మంచిది. శరీరయాత్రాపిచతే నా ప్రసిద్ధ్యే నా ప్రసిద్ధ్యేద్ అకర్మణత. కాబట్టి ఇలా పడుకుంటే ఈయన ప్రశ్న వేస్తున్నాడండి, ఏమయ్యా అలా సోమరితనంగా ఉంటే ఏవో తల్లిదండ్రులు వాళ్ళు ఎంతకాలం పెడతారు నీకు? నీ సోమరితనంగా ఉన్నవాడికి నీకు శరీరం తర్వాత తిండి ఎలా వస్తుంది? కాబట్టి నువ్వు కర్మ చేయక తప్పదు భగవాన్ చెప్తున్నాడండి. అందువలన ఏంటనమాట, ఇవన్నీ దేనికోసం చేయాలట మనం చేసే పనులంటే చెబుతుంది. యజ్ఞార్థాత్ కర్మణ అన్యత్ర లోకోయం కర్మబంధన తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగ సమాచరేత్. ఇక్కడ చిన్న విషయం ఏం చెబుతున్నా అంటే, యజ్ఞార్థం అని చెప్పేసేసి నువ్వు చెయ్యాలి కర్మలు అని చెప్పి భగవాన్ చెప్తున్నాడు అండి. చెబుతూ యజ్ఞం అంటే ఏంటంటే ఏదో ఆ యజ్ఞయాగాదులు అక్కర్లేదండి, మామూలుగా మనం చేసేటువంటి పంచయజ్ఞాలు, ఋషి యజ్ఞము ఇవన్నీ ఉంటాయి చూడండి.
పితృయజ్ఞం అని, అతిథుల్ని గౌరవించడం, ఇవన్నీ కూడా యజ్ఞాలే. ఆ యజ్ఞాలన్నీ నువ్వు ఎప్పుడైతే చేస్తూ ఉంటావో అప్పుడు నీకేమవుతుందంటే క్రమంగా దాంట్లోంచి వైరాగ్యం కూడా వస్తుంది. ఒక్కసారి మాత్రం వైరాగ్యం రాదు. ఇట్లా యజ్ఞాలు చేయడం వల్ల నీకేమవుతుందంటే ముందు నువ్వు నువ్వు దేవతలను తృప్తిపరిస్తే దేవతలు నిన్ను, ఇప్పుడు వ్రతాలన్నీ అంతే కదండి. ఆ వ్రతం చేసి ఏదో ఆ కోరిక కోరుతావు, వాళ్ళు నీ కోరిక తీరుస్తారు, నువ్వు మళ్ళీ వాళ్ళకేమో వ్రతాలు చేస్తుంటావు. ఈ విధంగా దేవతలకు నీకు పరస్పర సంబంధము ఉన్నది. పరస్పరం భావయంతః, పరస్పరం ఒకరినొకళ్ళు చేయండి. ఇష్టానుభోగానికి దేవాహ దాస్యంతే. వాళ్ళు నువ్వు ఎప్పుడైతే దైవారాధన చేసావో వాళ్ళు నీ కోరికలు తీరుస్తుంటారు. కాబట్టి నువ్వేం చేస్తావు, వాళ్ళ కోరికల వల్ల సంతోషాన్ని పొందుతూ ఉంటావు. కాబట్టి దీంట్లో సారాంశం ఏంటంటే కర్మను మానరాదు. స్వస్తి.